Telangana అవినీతి నిరోధక శాఖ 3rd నుంచి 9th వరకు యాంటీ కరప్షన్ వారోత్సవాలు నిర్వహిస్తుంది తెలంగాణ రాష్ట్రం మొత్తంలో. సో ఇవాళ మనం we are conducting an awareness rally in Nizamabad town. So as we all know, ఈ 1955 నుంచి we have UN Convention against corruption. So మనకి ప్రైవేట్ సెక్టర్లో అన్నా ప్రభుత్వ రంగంలో అన్నా అంతర్గత నిఘా అన్నది చాలా ముఖ్యం. సో మనం ఆంబుడ్స్మెన్ సిస్టమ్ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, యాంటీ కరప్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు. సో మనము ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నాం కాబట్టి the work of vigilance anti corruption bureau మనం we must welcome their initiatives throughout the state. So దానిలో భాగంగా డిస్ట్రిక్ట్ పోలీస్ కూడా ఈ ప్రోగ్రాంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ అకేషన్తో I want to add one more thing. ఇప్పుడు జిల్లాలో మనకి ఉన్న ఈ 33 పోలీస్ స్టేషన్స్లో మనము అన్ని స్టేషన్స్ బయట ఒక కొత్తగా బోర్డ్స్ పెట్టబోతున్నాం ఇవాళ నుంచి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ టౌన్ స్టేషన్ ఉంది. వన్ టౌన్ స్టేషన్లో వచ్చిన కంప్లైనెంట్కి ఏదన్నా నాకు ఈ స్టేషన్లో రెస్పాన్స్ సాటిస్ఫాక్టరీగా లేదు అని అనిపిస్తే నెక్స్ట్ సూపర్వైజరీ ఆఫీసర్ ఎవరు? It will be local ACP. Local ACP తర్వాత what is the mechanism to complain? So మనం సిపి ఆఫీస్లో ఇవాళ నుంచి ఒక కంప్లైంట్స్ నంబర్ ఒకటి పెడుతున్నాం. సో దానికి వాట్సాప్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఆ నెంబర్కి వాళ్ళు కాల్ చేయొచ్చు, వాళ్ళ రిలేటెడ్ కంప్లైంట్స్ ఏదన్నా ఉంటే వాట్సాప్ కూడా పెట్టొచ్చు. సో సిమిలర్లీ మనం ఏ పోలీస్ స్టేషన్ తీసుకున్నా కూడా జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్ బయట, let's say we take Renjal police station in Bodhan. So ఆ రెంజల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన సిఐ ఎవరు, ఏసీపీ ఎవరు, వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఏంటి, CP office complaint cell number ఏమిటి, ఇవన్నీ కూడా మనం స్టేషన్ బయట ప్రామినెంట్గా డిస్ప్లే చేయబోతున్నాం మెయిన్ గేట్ దగ్గర.
So my appeal to all people of Nizamabad and Kamareddy districts, because ACB నుంచి ఉమ్మడి నిజామాబాద్ చూస్తారు కాబట్టి, మీకు ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా పోలీస్ స్టేషన్ ఫంక్షనింగ్లో కానీ ఇతర ఫంక్షనింగ్లో కానీ, ఒకటి మనకి టోల్ ఫ్రీ నంబర్ ఉంది 1064, ఏసీబీకి కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మన పోలీస్ స్టేషన్స్ ఫంక్షనింగ్లో ఏదన్నా కంప్లైంట్స్ ఉన్నాయి ఆర్ గ్రీవెన్సెస్ మాకు రిడ్రెస్ కావట్లేదు అంటే నెక్స్ట్ సూపర్వైజరీ ఆఫీసర్స్ నంబర్ కూడా మనం ప్రామినెంట్లీ ప్రతి పోలీస్ స్టేషన్ బయట డిస్ప్లే చేయబోతున్నాం. So please contact these officers, contact CP office complaint cell also, and you can get your grievances redressed this way. Thank you.